చెప్పాలని కోరారు. ఓకే, దేవుని వాక్యము పది నిమిషాలు, ఎందుకంటే చివరి రోజు కాబట్టి త్వరగా ముగించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఓకే, రాజుల రెండవ మొదటి గ్రంథం, రాజుల మొదటి గ్రంథం ఎనిమిదో అధ్యాయము. దయచేసి బైబిల్ ఉన్న వారందరూ కూడా తీసి చూడాలని మనం చూస్తున్నాం. రాజుల మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము. ఆ అధ్యాయం అంతా కూడా మీరు ఇంటికాడ చదువుకోండి, సమయం లేదు కాబట్టి క్లుప్తంగా నేను మీకు దేవుని మాటలు కొన్ని మాటలే మీకు తెలియజేస్తాను. పదే వచనాన్ని చదువుతారా? యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయటికి వచ్చినప్పుడు మేఘము యెహోవా మందిరమును నింపెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యాజకులట పరిశుద్ధ స్థలములో నుండి బయటికి వచ్చినప్పుడు మేఘము మందిరమును నింపిని. మందిరాన్ని నింపటం రెండవది. పదకొండవ వచనం కూడా చదవండి. కాబట్టి యెహోవా తేజో మహిమ యెహోవా మందిరము నిండుకొనగా, యెహోవా మందిరము నిండుకొనగా ఆ మేఘము, మేఘమున్న హేతువు చేత యాజకులు సేవ చేయుటకు నిలవలేకపోయారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని మహిమ, దేవుని తేజస్సు, దేవుని మందిరములో ఉండటం. దేవుని ప్రేమైన దేవుని పిల్లలారా, ఇదే సందర్భాన్ని భక్తుడైన యెషయా తన దర్శనములో చూస్తాడు. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము, బైబిల్ ఉన్నవారు చూడాలి. ఆరవ అధ్యాయము మొదటి వచనము నుండి, రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నత సింహాసనమునందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయము నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉండెను. ప్రతి వాడు రెండు రెక్కలతో తమ ముఖములను కప్పుకొని రెండుతో ఎగురుతూ
రెంటితో తన కాళ్లను కప్పు రెంటితో ఎగురుచుండెను.
ఆ ఆ
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు,
ఆ మూడవ వచనము, సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానము చేయుచూ ఉండిరి.
పరిశుద్ధుడు, సర్వలో
ఏంటట? దేవుని గాన ప్రతిగానములు చేయుచూ ఉండిరి. ఎందుకు? ఆయన తేజస్సును బట్టి, ఆయన మహిమను బట్టి, ఆయన శౌర్యమును బట్టి, ఆయన మహత్ కార్యములను బట్టి ఆయనను కొనియాడుతూ ఉన్నారంట దేవదూతలు. అసలు ఇంకో సంగతి ఏంటంటే, ఇదే రాజుల గ్రంథంలోనే సొలొమోను భక్తుడి ద్వారా మందిర నిర్మాణం జరుగుతూ ఉంటే ఇక్కడ ఏమని రాస్తాడంటే, మనుష్యుడు నిర్మించిన ఈ మందిరం ఏ పాటిది? మనుషులు నిర్మించిన మందిరము ఏ పాటిది? ఎందుకో తెలుసా? ఆ మందిరము ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అన్న దేవుడు తన మహిమను తన మందిరం మీద నిలిపాడట. వాస్తవానికి మనుషులు నిర్మించే మందిరము ఏమాత్రం, అది చాలా స్వల్పమైనది. అయితే దేవుని పిల్లలారా, దేవుని మందిరము ప్రారంభము నుంచి కూడా, ఇశ్రాయేలీల కాలములో నుండి కూడా ఒక మందిరము పాత నిబంధనలో పాత నిబంధనలో ఇశ్రాయేలీలకు మందిరాలు ఉండేవి. వాటి పేరేందో తెలుసా? సునగోగు. ఏంటంట? యూదులకు సునగోగు అని పేరుండేది. సునగోగు అంటే కమ్యూనిటీ హాల్. సునగోగు అంటే యూదులు కూడుకొని ఆరాధన చేసుకునే సునగోగు అంటారు దాన్ని. కాబట్టి దేవుని పిల్లలారా, దేవుని మందిరము దేవుని మహిమతో నింపబడుతూ ఉంది. అయితే దేవుని మందిరము, దేవుని మహిమ దేవుని మందిరములో నుండి బయటకు వచ్చేసింది. కారణం ఏంటి?
దేవుని మహిమ అదే ఇక్కడ చూస్తే మీరు పదవచనములో రాజులు మొదటి గ్రంథం ఎనిమిది పదిలో యాజకులు పరిశుద్ధ స్థలములో బయటికి వచ్చినప్పుడు మేఘము యెహోవా మందిరమును నింపెను. ఆ తదుపరి మనం ఇందాక చదువుకున్నాం యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉంది. దీంట్లో ఉన్న ఉద్దేశం ఏంటయ్యా అంటే, మందిరం అనేది ఒక స్థలానికి మాత్రమే కాదు, సర్వలోకానికి మహిమతో నింపబడాలి. కారణం ఏంటో తెలుసా? దేవుని ప్రజలైన మహిమతో నింపబడిన ప్రజలు మీకు తెలుసా? ఆది కాండములో మీరు చూస్తే ఆదాము అవ్వలను దేవుడు మహిమతో నిర్మించాడు. మన్నును మన్నుతో నిర్మించి వారి నాసికా రంధ్రములో జీవవాయువులు ఊదగా వారు జీవించు ఆత్మ అయి ఉన్నారు. దేవుని ఆత్మది. దేవుని ఆత్మ వారి జీవితంలో పోగొట్టుకున్నారు. దేవుని ఆత్మ పోగొట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు ఆత్మ మరలా మనుషులోకి రావాలి. కారణం ఏంటో తెలుసా? దేవుడు మనుషులను విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు. మనుషులు దేవుని ఆలయాన్ని తృణీకరిస్తున్నారు, దేవుని ఆలయానికి దూరంగా ఉంటున్నారు. కానీ దేవుడేమో తన ప్రజలు కావాలని కోరుకుంటూ ఉన్నారు. తన ప్రజల కోసము దేవుడే భూలోకానికి వచ్చాడు. మీరు గమనించారా? పాత నిబంధన గ్రంథంలో మందసం ఉండేది, దేవాలయం ఉండేది, గంగాళము, దీపస్తంభము, ఇలాగా ఉపకరణములన్నీ ఉండేవి. ఈ ఉపకరణములన్నీ కూడా మనిషిని శుద్ధి చేయుటకు. దేవాలయము దేనికై అంటే దేవుని దగ్గరికి మనిషిని తీసుకురావటానికి. మీరు గమనిస్తే ఆది కాండములో యాకోబు యాత్రలో కూడా బేతేలు అనుభవం ఉంది. బేతేలు అనుభవములో అక్కడ ఒక రాయిని నిలిపి ఆ రాత్రి ప్రభు దర్శనాన్ని చూశాడు. ఆకాశం నుండి భూమి మీదకి నిచ్చెన మీద దేవదూతలు ఎక్కుచూ దిగుచూ ఉన్నారు. ఆ సందర్భాన్ని చూసి ఇది దేవుని మందిరమే కాని మరొకటి. దేవుని మందిరం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలను దేవుని యొద్దకు తీసుకురావటం. అందుకే దేవుని వాక్యంలో రాస్తాడు, దేవుని మందిరము పరలోకపు గవిని. ఒక మాటలో చెప్పాలంటే పరలోకపు గవిని. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, వాక్యాన్ని మీరు గమనిస్తే ఈ మహిమతో నింపబడాలి అంటే దేవుని ప్రజలు కూడా మహిమతో నింపబడాలి. దేవుని ఆలయం మహిమతో ఉండాలంటే దేవుని ప్రజలు మహిమతో నింపబడాలి. దేవుని ప్రజలు మహిమతో నింపబడకుండా, దేవుని ప్రజలు పరిశుద్ధపరచబడకుండా, దేవుని ప్రజలు పవిత్రపరచబడకుండా, దేవుని ప్రజలు ప్రత్యేకించకుండా, దేవుని ప్రజలు ప్రత్యేకించుకోకుండా ఆ మందిరము, ఆ ప్రజలు పరిశుద్ధంగా ఉండలేరు. మీకు తెలుసా, మందిర ప్రతిష్ట, ప్రతిష్ట అంటే ఆ ఆలయము దేవుని ఆరాధించడానికి మాత్రమే, దేవుని కోసం ఎన్నుకోబడినది, దేవుని కోసం ఏర్పరచబడినది, దేవుని కోసం నియమించబడినది. ఇక ఆరాధించడానికి తప్ప మరి దేనికి పనికి రాకూడదు. ప్రతిష్ట అంటే ప్రతిష్ట. అయితే దేవుని పిల్లలారా, దేవుని యొక్క కోరిక ఏంటో తెలుసా? మందిర ప్రతిష్టతో పాటు మనుష్యుల ప్రతిష్ట కూడా కావాలి. ఆమేన్. ప్రజల యొక్క ప్రతిష్ట. దేవుని పిల్లలారా, నా వ్యక్తిగత సాక్ష్యాన్ని నేను మీకు చెప్తాను. ప్రభు నన్ను పిలిచాడు ఎనభై తొమ్మిది మార్చి ఇరవై మూడులో, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది మార్చి ఇరవై మూడులో ప్రభు స్వరాన్ని విని ప్రభు సేవకు వచ్చాను నేను. తదుపరి వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని దారి తప్పా. చేపల మార్కెట్లో మార్కెట్లో వ్యాపారం పెట్టుకోవటం, చిన్న చిన్న వ్యాపారాలు చేయటం, షార్ట్ షార్ట్గా వ్యాపారాలు చేయటం, తద్వారా నాకు ఏర్పడింది ఏంటో తెలుసా? మరలా పోయిన టీబీ జబ్బు మరలా రావటం స్టార్ట్ అయింది. అదొక్కటే కాదు, నా జీవితంలో చాలా ఎదురు దెబ్బలు తిన్నాను నేను. తదుపరి దేవుని వాక్యము, దేవుని వాక్యము నాతో ప్రభు మాట్లాడాడు. ఏంటో తెలుసా? యెషయా గ్రంథంలో ఉంది ఆ మాట. యెషయా గ్రంథంలో దయచేసి బైబిల్ గమనించాలని ప్రభు సేవకుడిగా మనం చేస్తూ ఉన్నాను. నలభై మూడవ అధ్యాయము నలభై మూడవ అధ్యాయము అయితే యాకోబు నిన్ను నిర్మించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు.
ప్రతిష్ట జరిగిన తర్వాత కూడా పక్కకు తొలగిపోతే సామాన్యమైన పరిస్థితి కాదు. నేను దెబ్బతిన్నాను, తదుపరి బుద్ధి వచ్చింది నాకు. నీవు నా సొత్తు, నిన్ను నేను పేరు పెట్టి పిలిచాను. దేవుని పిల్లలారా, సంఘం అంటేనే ఆయన సొత్తు, సంఘం అంటే ఆయన సొత్తు. కాబట్టి సంఘము కూడా సభ్యులు కూడా ప్రతిష్ట చేసుకోవాలి. సభ్యులు కూడా.